ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గ్రహణం ముగిసింది. మరి గ్రహణం ముగిసింది కదా అని కాముగా ఉంటే కాదు, అన్ని రాశుల వారు ఇది కంపల్సరీగా చెయ్యాలి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. సంవత్సరం చివరి ఘట్టాలలో 5వ గ్రహణం ఈరోజు ఉదయం 8:03 నుండి మొదలై 11:11 గంటలకు ముగిసింది. 3 గంటల పాటు కొనసాగిన ఈ సంపూర్ణ సూర్యగ్రహణం కొద్ది క్షణాల ముందు ముగిసింది. మన దేశంతో పాటు కొన్ని ఆసియాలో కొన్ని దేశాల్లో గ్రహణం కొనసాగింది. గ్రహణం సందర్భంగా 2 తెలుగు రాష్ట్రాలలో ఉన్న ఆలయాలు బుధవారం రాత్రి నుండి తలుపులు మూయబడటం జరిగాయి. అయితే గ్రహణం ముగిసిన నేపథ్యంలో తాజాగా 2 తెలుగు రాష్ట్రాలలో ఉన్న ఆలయాలు మధ్యాహ్నం 12 గంటలకు అభిషేకం సంప్రోక్షణ తర్వాత పునఃప్రారంభించారు. ధనుసు రాశి వారు ఈ గ్రహణం చూడరాదని, ముఖ్యంగా మూలా నక్షత్రం వారి గ్రహణం చూస్తే అనారోగ్య హేతు అని జ్యోతిష్యులు తెలిపారు. ఇక తాజాగా వచ్చిన గ్రహణం ఏ రాశిలో సంభవిస్తుందో రాశికి సంబంధించిన వాళ్ళ గురించి ధర్మశాస్త్రం మరియు జ్యోతిష పండితులు చెబుతుంది. ఏమిటంటే, గ్రహణం ఏ రాశిలో సంభవిస్తుందో ఆ రాశి వారికి దోషం అని, అనారోగ్యానికి కారణం అవుతుందని అంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో దోష పరిహారాలు చేసుకోవాలని చూసే రాశి వాళ్ళు ఖచ్చితంగా బ్రాహ్మణులకు దానాలు ఇవ్వాలి. పరిహారాలు 3 విధాలుగా చేయవచ్చు అని చెబుతున్నారు జ్యోతిష పండితులు. ఉత్తమం, మధ్యమం, అధమం. ఈ దానం గ్రహణం విడిచిన తర్వాత చేయాలని, దానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలని అంటున్నారు. ఇక గ్రహణం అయిపోయాక ఖచ్చితంగా తలంటు స్నానం చేసి సమీపంలో ఉన్న దేవాలయం కానీ నది తీరంలో కానీ బ్రాహ్మణులతో సంకల్పం చేయించుకోవాలి. ఒకవేళ అది కుదరకపోతే, బ్రాహ్మణులు అందుబాటులో లేకపోతే సంకల్పం చేసుకొని దానం చేయాలి అని అంటున్నారు. ప్రతి ఒక్క రాశి వారు చేయాల్సిందే అని, గ్రహణం ఏ రాశిలో సంభవిస్తుందో ఆ రాశి చెందిన వాళ్ళు చేయాల్సిందే అని కూడా జ్యోతిష పండితులు అంటున్నారు. తప్పకుండా మరి అన్ని రాశుల వారు మరి సంకల్పాన్ని చెప్పుకొని, లేదంటే సంకల్పాన్ని చేయించుకొని మిగతా కార్యక్రమాలు చేసుకుంటే చాలా చాలా మంచిదని జ్యోతిష్యుల అభిప్రాయం. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా Channel subscribe చేయండి.
Thank you for watching friends.
సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.